Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో మొక్కజొన్న గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. మొక్కజొన్నతో మనకి చాలా ఉపయోగాలున్నాయి. మనం వీటిని డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా చాలా ఫుడ్ ఐటమ్స్లో వాడుతుంటాము. ఇక్కడ నాన్న మొక్కజొన్నలు ఒలవడం కోసం దాని పొట్టు తీస్తున్నారు. మొక్కజొన్నలు ఒలవడం అయిపోయింది. ఇప్పుడు వీటితో గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. మొక్కజొన్నతో స్వీట్ గారెలు చేసుకోవచ్చు. మామూలుగా ఉప్పు కారం వేసి కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఉప్పు కారం వేసి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే ఈ గారెల ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా వలుచుకున్న ఈ మొక్కజొన్నలను గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మీరు తినే కారానికి సరిపడా ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. అంతేకాదు, మొక్కజొన్నతో పునుగులు ఎలా వేసుకోవాలో కూడా ఒక వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. అలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా బియ్యపిండి వేసుకోవాలి. గారెలు ఆయిల్ ఎక్కువ పీలవకుండా క్రిస్పీగా రావడం కోసం బియ్యపిండి వేస్తున్నాము. ఇప్పుడు ఇది మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అలా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్నాక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న మొక్కజొన్న మిశ్రమాన్ని గారెల్లాగా ఒత్తి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవే కాదు, షుగర్తో అంటే తీపి గారెలు ఎలా చేసుకోవాలో కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. చేసిన తర్వాత దాని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇక మొక్కజొన్న ఉపయోగాల విషయానికి వస్తే, మొక్కజొన్న గింజలు ఒక మంచి బలమైన ఆహార పదార్థము. దీని గింజలను పచ్చిగా కానీ కాల్చుకొని లేదా ఉడకబెట్టుకొని తింటారు. మొక్కజొన్న గింజల నుండి పేలాలు, అదేనండి పాప్కార్న్, కార్న్ఫ్లెక్స్ తయారు చేస్తారు. లేత బేబీ కార్న్ జొన్న కంకులు కూరగా వండుకుంటారు. మొక్కజొన్న పిండితో రొట్టెలు చేసుకుంటారు. మొక్కజొన్న గింజల నుండి నూనె తీస్తారు. అలా వేసుకున్న గారెల్ని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే, మొక్కజొన్న గారెలు రెడీ. చూస్తున్నారు కదా, లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడికాయి. Thank you for watching the video. Do like, share and subscribe.